Don Media కు స్వాగతం. రోడ్ల నిర్మాణంలో నాణ్యతా ప్రమాణాలను పాటించాలి. పశ్చిమ కలెక్టర్ నాగరాణి. రోడ్ల నిర్మాణాలలో నాణ్యత ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. మంగళవారం తాడేపల్లిగూడెం మండలం అప్పారావుపేట ఒకటి, పదకొండు వార్డుల నందు నిర్మిస్తున్న సీసీ రోడ్లను జిల్లా కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. పల్లె పండుగ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం, అప్పారావుపేట పంచాయతీ పరిధిలో సిసి రోడ్లు, డ్రెయిన్లు నిర్మాణాలకు ముప్పై లక్షల రూపాయల నిధులను కేటాయించడం జరిగింది. ఈ నిధులతో ముందుగా ఎంపిక చేసిన ప్రాంతాల నందు రోడ్లు, డ్రైన్లను గ్రామీణ ఉపాధి పథకం ద్వారా చేపట్టడం జరిగింది. సిసి రోడ్లు తనిఖీ సందర్భంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ రోడ్లు నాణ్యత ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలన్నారు. గ్రామాలలో రహదారులు బాగుంటే పల్లెల ప్రగతి ఉంటుందని, రోడ్లను మరింత పటిష్టంగా నిర్మించాలని సూచించారు. రోడ్ల తనిఖీ సందర్భంలో ఆర్డీఓ ఖాతీబ్ కౌసర్ భాను, జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారి కె శ్రీనివాసరావు, డ్వామా పిడి డాక్టర్ కెసిహెచ్ అప్పారావు, జిల్లా ఆర్డబ్ల్యూఎస్ అధికారి నాగేశ్వరరావు, తహసీల్దార్ సునీల్ కుమార్, ఎంపీడీఓ ఎం విశ్వనాథం తదితరులు ఉన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.